నువ్వు ఆడలేక మధ్యలో కూడా అన్నట్టు ఏంటిది నాకు అర్థం కాదు.
పొట్లం అన్నం కూడా వేయలేదు.
ఎవరి మీద తోయేస్తావు నీ వైఫల్యాల్ని? విమానం తప్పిదమిది. ఇంకా అక్కడ కూడాను ఆ ఫ్లడ్ వాల్, ఫ్లడ్ ప్రొటెక్షన్ వాళ్ళు కట్టారు కాబట్టి కృష్ణలంకలో నీకు ఇది ఇది ఈ వరద ఆగింది.
కృష్ణ కృష్ణ
లేకపోతే మొత్తం విజయవాడ వాష్ అవుట్ చేసి ఉండేది. ఏమనుకుంటున్నారు వీళ్ళు?
కాదండి, డ్యామ్స్ ఎత్తేటప్పుడు వాటర్ ఎక్కువ వస్తుందని తెలుసు కదా, ముందే ఎవాక్యుయేషన్ చేయాలి.
కాదు, నేను అనేది మీరు ఈ ఈ వాటర్ అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? మీరు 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 ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, సరే, మీరు ముఖ్యమంత్రిగా ఉండి చేసింది ఏంటి?
ఇరవై ఎనిమిది నుంచే అలర్ట్ వచ్చింది.
మొత్తం మొత్తం అక్కడి నుంచి మీరు గేట్లు వచ్చేస్తే ఎట్లుంటుంది?
ఇరవై ఎనిమిదినే అలర్ట్ వచ్చింది.
కానీ మీకు సైక్లోన్ వార్నింగ్స్ ఎప్పుడు కాడి నుంచి వచ్చాయి?
ముందు జాగ్రత్త తీసుకోవాలి.
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది నుంచి
ఇరవై ఎనిమిది నుంచి వచ్చినటువంటి వార్నింగ్స్ని మీరు ముందుగా మేల్కొని ఏం చేయాలి?
ఎవాక్యుయేషన్
ఎవాక్యుయేషన్ చేయాలి, అనౌన్స్మెంట్లు ఇవ్వాలి. అవి ఏమైనా ఇచ్చారా మీరు విజయవాడ సిటీలో?
పునరావాస కేంద్రం
విజయవాడ సిటీలో మీరు ఏమైనా సరే చేశారా? పునరావాస కార్యక్రమానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకున్నారా? మీరు క్యాంప్స్ ఎన్ని పెట్టారు చెప్పండి?
మూడు బోట్లు, ఏడు
మూడు క్యాంపులు పెట్టి మొత్తం ఇన్ని వేల మందిని మీరు ఎలా ఎలా క్యాటర్ చేస్తారు?
లక్షలు
ఇది
రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది.
రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి ఎట్లా క్యాటర్ చేస్తారని మీరు మూడు క్యాంపులు పెట్టారు. ఏం తమాషా ఉందా? ప్రజలు అడగటం లేదనా? ఇంకా మీ మీద గౌరవం ఉంది కాబట్టి వాళ్ళు చూసి చూడనట్టు వెళ్తున్నారు. ఎవరికైనా సరే ఓకే, వరదలు వచ్చేటప్పుడు మన ప్రకృతి విలయం ఇది, మేము కాదంటం లేదు.
ప్రకృతి.
అయితే దానికి అందుకు అందుకు సిద్ధంగా మీరు ఉండాలి కదా, యంత్రాంగం కూడా. మీరేం చేశారు? శ్రీశైలంలో గేట్లు ఎత్తేస్తే కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు. తిరిగి దబాయించడం అంటారు దాన్నే. ఆయన ఇల్లే సబ్మెరూన్ దీంట్లో ఉంది, కరకట్టల దీంట్లో ఉంది, మునిగిపోయింది.
ఆ ఫోటోలు తీయనివ్వడం లేదు ఎవరు.
ముఖ్యమంత్రి ఇల్లు అలా ఉంటే, అసెంబ్లీ అలా ఉంటే, హైకోర్టు అట్లా ఉంటే ఏం చేస్తారు ఇవి?
చేత కాదే సరిగ్గా.
అందుకే అందుకే
పాపరావు
శివరామకృష్ణ కమిటీలో.
శ్రీకృష్ణ కమిటీ మీటింగ్ కానీ శివరామకృష్ణ మీటింగ్ కమిటీ కానీ రిపోర్ట్లు ఇచ్చారు.
ఆ చనిపోయిన అబ్బాయికి అక్కడ చెక్ ఇవ్వడానికి కదా.
అక్కడ కట్టకండి, అది సబ్మెరూన్ అవుతుంది అని చెప్పినా మీరు దాన్ని కాదనేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుపోతున్నారు.
ఇక్కడ ఈ కాకర్ల నర్సింగ్ హోమ్ ఉందా, మన బోర్డుల కాడ ఇల్లు ఉందా, ఇల్లు దాటి వచ్చారా?
ఇది రాజధాని తిరిగి వీడియోలు ఎవరైనా పెడితే కేసులు పెడతారు. అది రాజధాని అండి, అది అందరికీ రాజధాని, నీ ఒక్కరిది కాదు రాజధాని అంటే. అందుకు రాజధానిపై కేసులు పెడతారా? అందుకే సరైనటువంటి పద్ధతి కాదు ఇది. శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్స్ ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. ఇప్పటికైనా సరే శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్స్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో ఉండండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నాను. Thank you.